Welcome to TJ9 news. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దృష్టి పెట్టాలి. కాకినాడ జిల్లా పిఠాపురం ఉప్పాడ తీర ప్రాంతం ప్రతిరోజు తుఫాను వచ్చినా లేకపోయినా సముద్రం ముందుకు వస్తుందని, దీని ద్వారా కొన్ని వేల మత్స్యకార కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, ఇదే కొనసాగితే ఉప్పాడ కొద్ది రోజులకు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని మాజీ వైస్ ఎంపీపీ, తెలుగుదేశం పార్టీ మరియు మత్స్యకార నాయకులు సూరాడ రాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, మాకు ఊహ తెలిసినప్పటి నుంచి సముద్రంగా సుమారుగా 4 కిలోమీటర్లు ముందుకు వచ్చిందని, కొన్ని వేల గృహాలు జలమయం అయ్యాయని, అందులో మేము చిన్నప్పుడు ఉన్నటువంటి దేవాలయాలు, ట్రావెల్ బంగ్లాలు, బడులు సముద్రంలో కలిసిపోయాయని, ఈ మధ్య కాలంలో మేము ఉంటున్న ఇల్లు ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి వచ్చి తీర ప్రాంతాన్ని పరిశీలించినప్పుడు ఉన్న ఇల్లు ప్రస్తుతం సముద్రంలో కలిసిపోయాయని రాజు వాపోయారు. ఉప్పాడ కాదు, కోనపాపపేట సముద్రం కోత ఎక్కువగా ఉందని, ప్రస్తుతం మాయపట్నం, సూరాడపేట రోజు రోజుకి కోత ఎక్కువ అవుతుందని, ఇదే కొనసాగితే కొన్నాళ్లకు ఉప్పాడ కనుమరుగయ్యే ప్రమాదం ఉందని ఆయన తెలిపారు. తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి అడ్డుకట్టకు చర్యలు తీసుకోవాల్సిందిగా మత్స్యకారుల తరపున కోరుతున్నామని రాజు తెలిపారు. మా నియోజకవర్గంలో చుట్టుపక్కల గ్రామాల్లో రొయ్యల కంపెనీల వల్ల వాటి ద్వారా వచ్చే వ్యర్థ పదార్థాలు సముద్రంలో కలవడం వల్ల నీరు కలుషితమై మత్స్య సంపద కనుమరుగవుతుందని, మత్స్యకారులకు వేట తప్ప వేరే వృత్తి తెలియదని, మా వృత్తి చేపల వేటని, మరి ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి కంపెనీ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలను అరికట్టాలని ఆయన తెలిపారు. వ్యర్థ పదార్థాలు సముద్రంలో కలవడం వల్ల మత్స్యకారుల జీవనోపాధి కుంటుపడుతుందని, వారికి ప్రైవేట్ సంస్థలు ఏవైతే కంపెనీలు ఉన్నాయో వారు మాకు ఆర్థిక నష్టం చెల్లించాలని డిమాండ్ చేశారు.
నేను గ్రహించవలసింది ఏంటంటే, ఇది ఇప్పటికి సంవత్సరంన్నర అవుతుంది. ఇంకో సంవత్సరంన్నరలోను కానీ మనని స్టార్ట్ చేస్తే మాత్రం ఉప్పాడ అనేది కనుమరుగైపోద్ది. కనుక ఇది ఏగవంతంగా ఫండ్స్ తెచ్చి ఉప్పాడ దగ్గర స్టార్ట్ చేయాలండి. ఎక్కడో వేరే చోట స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఉప్పాడ దగ్గర రావడం ఉప్పాడ ఉండదండి. అలా కాకుండా ప్రమాదం ఉప్పాడ దగ్గర ఉందండి. ఉప్పాడ కోనపాపపేట దగ్గరే సముద్రంలో కలిసిపోతున్నాయి. తుఫాను వచ్చినా రాకపోయినా ఎందువల్ల కలిసిపోతున్నాయి దానికి కూడా కారణం ఉంది సార్. ఆ కారణం ఏంటంటే అక్కడ సుబ్బిరామిరెడ్డి గారు నిర్మించినటువంటి జియో వాళ్ళు, అలాగే కొత్తగా హార్బర్ నిర్మించిన వాళ్ళు, అంటే ఇవి వద్దని మేము అంటలేదు సార్, కానీ అవి ఉండాలి, కానీ మాకు రక్షణ ఉండాలి. మాకు రక్షణ లేకుండా ఆ రెండాటి ఎఫెక్ట్ మా ఉప్పాడ తగిలేసి టోటల్గా ఉప్పాడ కోనపాపపేట కనుమరుగైపోయేలా కొట్టుకొచ్చేస్తుంది. కాబట్టి వేగవంతంగా చర్యలు తీసుకొని ఉప్పాడను కాపాడాలని మరీ మరీ మీరు కోరిపాదిస్తుంది సార్. ఒకటో పాయింట్ మేము చెప్పాను సార్. రెండో పాయింట్, ఇక్కడ సముద్రంలో కోస్టల్ బెల్ట్ అంతా కూడా వేస్ట్ పదార్థాలు అంటే ఫ్యాక్టరీలు, కంపెనీలు వచ్చి, అంటే అలాగే అరవింద్ అవ్వచ్చు, దివీస్ అవ్వచ్చు, అలాగే మన గ్యాస్ కంపెనీలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మొత్తం సముద్రంలోనే మొత్తం కంపెనీలన్నీ వేస్ట్ పదార్థాలన్నీ సముద్రంలో వదులుతున్నారు. ఇప్పుడు గతంలో నుంచి ఇప్పటికి పోల్చుకుంటే సంవత్సరం సంవత్సరానికి ఒక 1 ఇయర్కి 1 ఇయర్కి తగ్గుకుంటూ వచ్చేస్తుంది. ఇయర్ అన్నామా మొత్తం సంపదే లేకుండా పోయింది. అంటే మత్స్యకారులకు అంటే కంపెనీలు పెట్టి కంపెనీల యొక్క వేస్ట్ వాటర్ వలన సముద్రము నశించిపోతూ ఉంటే పోయేది ఎవరు సార్? పూర్తిగా మత్స్యకారులు నశించిపోతున్నారు సార్. మత్స్యకారులకంటూ ఏ జీవనోపాధి తెలియదు సార్. ఇప్పుడు పొలం రైతు అనుకోండి, ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడితే మళ్ళీ సంవత్సరం పంట పోయినా తర్వాత సంవత్సరం రికవర్ చేసుకుని మళ్ళీ పండించుకుంటాడు. అలాగే నేతదారుడు ఒక సంవత్సరంలో ఆ నేత లేకపోయినా ఇంకొకసారి అయినా ఆ నేతను అభివృద్ధి చేసుకొని చీరలు అమ్ముకొని చేసుకుంటాడు. సముద్రం అనేది సంపద చచ్చిపోతే మత్స్యకారుడు ఎలా జీవించాలి, ఎలా జీవించాలి సార్? కానీ అవన్నీ కంపెనీలు పెట్టి మత్స్య సంపద అంతా నశించిపోయింది సార్. మత్స్యకారుడు బతకడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. అయితే కొన్ని చోట్ల అంటే నిధులు మరి అక్కడి నుంచి వస్తున్నాయి. ప్రభుత్వానికి రాష్ట్రానికి వచ్చే నిధులు సముద్రంలోకి కంపెనీలు పెట్టితేనే కానీ నిధులు రావు. ఆ కంపెనీలు పెట్టడం వలన రాష్ట్రానికి అభివృద్ధి, కానీ మత్స్యకారులకు మాత్రం నశించిపోతున్నారు. మరి అది ఎలా న్యాయం సార్? మత్స్యకారులను చూడాలి కదా సార్. మత్స్యకారులు నాశనం అయిపోతున్నారు కాబట్టి మత్స్యకారులు గుర్తించాలి కదా సార్. మత్స్యకారులు ఎలా గుర్తించమని మేము అంటున్నామంటే, రిలయన్స్ కంపెనీ వాళ్ళు వచ్చి అక్కడ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కుటుంబానికి ఎంత లబ్ధిస్తున్నారు సార్. అలాగే గాజువాక దగ్గర కూడా లబ్ధిస్తున్నారు సార్. మరి ఇక్కడ గాజువాక దాటిన కాడి నుంచి కాకినాడ వరకు మత్స్యకారులు ఏ పాపం చేసుకున్నారు సార్? ఎలా జీవించమంటున్నారు సార్ మత్స్యకారుల్ని? దయచేసి దృష్టి పెట్టండి సార్. దీని మీద దృష్టి పెట్టి మత్స్యకారులను ఆదుకోవాలని, మత్స్యకారులు ఆదుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను సార్. ఎందు నుంచి అంటే మత్స్యకారులు తనకున్న బాధను చెప్పుకోలేని అజ్ఞానంలో ఉన్నాం సార్. మేము ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కాదు సార్. సంపద పుష్కలంగా ఉంటే సముద్రంలో అది తెచ్చుకొని జీవించుతూనే ఉన్నప్పుడు వరకు కూడా మత్స్య సంపద అనేది నశించిపోయేటట్లు కంపెనీలు వచ్చేసాయి సార్. దీన్ని మీరు క్లియర్గా దృష్టిలో పెట్టుకోవాలి సార్. అలాగే మూడో విషయం సార్. మూడో విషయం ఏంటంటే, తుఫాన్ వచ్చినా, అల్పపీడనాలు వచ్చినా, వాయుగుండాలు వచ్చినా, గత ఎన్టీ రామారావు గారు, సీనియర్ ఎన్టీ రామారావు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి వసతులు కల్పించి, ఏ వసతులు, తుఫాను బిల్డర్లు తీసుకొచ్చి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి, అలాగే పిల్లలకి పాలు ఇచ్చి ఫుడ్ పెట్టి, అలా 3 రోజులు తుఫాన్కి అధికారులందరినీ అక్కడ దింపి ఏర్పాటు చేసి అన్ని ఫుడ్ అంతా ఏర్పాట్లు చేసి అధికారులను కూడా చేయించే విధంగా తెలుగుదేశం పార్టీ ఆ యొక్క నాయకులు అప్పుడు చేసేవారండి. అది సత్యలింగ నాయకులు అవ్వచ్చు, పిల్లి అనంతలక్ష్మి అవ్వచ్చు, అలాగే అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న గీత గారు అవ్వచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న తర్వాత ఎస్వీఎస్ఎన్ వర్మ గారు అవ్వచ్చు. మొన్నసారి వచ్చేటప్పుడు మాత్రం వైఎస్ఆర్సీపీ వాళ్ళు అది చేయలేకపోయారు. ఇప్పుడు మన కూటమి వచ్చి కూడా సంవత్సరం 6 నెలలు అయినప్పటికీ తుఫాన్లు, అల్పపీడనాలు, వాయుగుండాలు వచ్చినందుకు కొట్టుకొచ్చింది, రాకుండా కూడా సముద్రం కొట్టుకొచ్చేస్తుంది. అయినా ఏ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు కూడా అప్పుడు ఏం చేసేవారు అనుకుంటున్నాం, ప్రతి ఇంటిని ఎన్ని ఇల్లులు అయితే సముద్ర వారు ఉన్నాయో 1, 2, 3 లైన్లు, 4 లైన్లు తీసుకొని 4 లైన్ల వారికి ఆర్థిక సహాయం ఇచ్చేవారు, ఒక 50 కేజీలు బియ్యం ఇచ్చేవారు. ఇప్పుడు అసలు అది ఏమీ లేకపోవడం వల్ల మత్స్యకారులు ఏంటి, ఏమవుతుంది, మత్స్యకారులు మళ్ళీ ఏం చేయాలనుకున్నది ప్రభుత్వం? కూటమి అంటే నమ్మకం, కూటమి మీద ఆశ. తెలుగుదేశం ప్రభుత్వం కూటమి అంటే బలమైన పార్టీలు 3 కలిసాయి. ఒకటి తెలుగుదేశం, 2 బీజేపీ, 3 జనసేన. వీళ్ళు ముగ్గురు సమక్షంలో మత్స్యకారులు చాలా హ్యాపీగా జీవించని చాలా ఆనందం వ్యక్తం చేశారు. కానీ దానికి రివర్స్గా ఉందని మత్స్యకారులు అందరూ వాపోతున్నారు. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని మన కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి మత్స్యకార సమస్యల మీద దృష్టి పెట్టి మీరందరూ కాసి కాపాడతారని మీ అందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే అధికార ప్రతినిధి అయినటువంటి ఎస్వీఎస్ఎన్ వర్మ గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రేటి శ్రీనివాస్ గారికి మత్స్యకార సమస్యలపై అధికార పై అధికార పైకి తీసుకెళ్లి ఈ మత్స్యకారులను కాపాడవలసిందిగా మీ పాదాలకు నమస్కారాలు పెట్టి సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
నా పేరు సూరాడ రాజు, ఉప్పాడ. నేను ఎక్స్ వైస్ ఎంపీపీగా చేశాను. తెలుగుదేశానికి పార్టీ ప్రెసిడెంట్గా, ఉప్పాడ పార్టీ ప్రెసిడెంట్గా 30 సంవత్సరాలు చేశాను. అయితే తెలుగుదేశం ఎప్పుడు కూడా పేదలతోనే, పేదవాళ్ళ పక్షాన ఉంటుందన్న ఆశతో నేను ఇంకా ఆశించే ఉన్నాను. ఇవన్నీ కూడా ఈ మత్స్యకార సమస్యలన్నీ నెరవేరుతారని ఇంకా నా ఆశ వ్యక్తం చేస్తున్నాను.